సార్ మరి ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న రాత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు లడ్డూల గురించి ఒక ఆరోపణ చేశారు సార్. గతం గతంలో ప్రభుత్వం లడ్డూల్లో నెయ్యి వేయలేదు, స్వచ్ఛమైన నెయ్యి వేరే వేరే గీ నెయ్యి వేశారు అని. దాన్ని ఎట్లా చూడాలి సార్? అసలు ఈ లడ్డూలు గోలేంటి సార్ కొత్తగా?
సార్ ఒక్క విషయం నేను చెప్పగలను సార్, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది దాని మీద అలో లక్ష్మణ అని ఆడడం తప్ప వీళ్ళకి ఇంకో చేతనైన కార్యక్రమమే లేదండి. మీకు ఒకటి గమనించండి, వాళ్ళ తిరుపతి లడ్లు దశాబ్దాల క్రితం నుంచి వాటికి దేవదేవుడి కైంకర్యాల్లో శ్రీ వైష్ణవులు తయారు చేస్తారు సార్. ఇప్పుడు నూటికి తొంభై ఐదు పైచీలకు బ్రాహ్మణ సామాజిక వర్గం ఎలాంటి నీతి నియమాలు పాటిస్తారో అందరికీ తెలిసిన విషయం. అక్కడ ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా ఏం జరిగినా ఒక పెద్ద జీరు ఉంటాడు, అందరికీ డమ్మీ అని తెలుసు. కానీ ఇలాంటి దైవ కైంకర్యాల్లో మాత్రం అలాంటి విషయాలు ఎవరు ఒప్పుకోరు. శ్రీ వైష్ణవులు లాంటి వాళ్ళు మనకెందుకు సార్ ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ నెయ్యి గుమగుమలు ఎలా ఉంటాయో తెలియదు సార్. తిరుపతి పరిసర ప్రాంతాల్లో గత ప్రభుత్వంలో నలభై రెండు లారీల నాణ్యత లేదని చెప్పి వెనక్కి రిజెక్ట్ చేసిన ఉదంతాలు తెలియవా సార్? ఇవాళకి కూడా ఆ ప్రమాణాలు ఆ అగ్రిగేట్ నాలుగు శాంపిల్స్ తీసుకుంటారు వాళ్ళు, ఒక్కొక్క కంటైనర్ లో వచ్చింది నెయ్యి. ఆ గోవింద ఆ ఘీ అని ఏదో నాలుగైదు ఉన్నాయి బ్రాండ్లు, వాళ్ళ దగ్గర నుంచే కొంటారు అక్కడ స్టాండర్డ్ గా. ఆ నాలుగు శాంపిల్స్ లో వాళ్ళకి ఎక్కడ డీవియేషన్ వచ్చినా ఒప్పుకోరు. ఈ పడదానికి ఎందుకు సార్ ఇంట్లో మన చేతి మీద నెయ్యి వేసుకునే దానికి కూడా వాసన తేడా వస్తూనే మనమే తినం. అలాంటిది స్వామివారికి ఎంతో మనోభావాలతో ముడిపడిన ఆ ప్రసాదం సార్ దేవదేవుడిది. ఇదే చంద్రబాబు నాయుడు గారి అలిపిరి ఘటనలో ఆ మానవుడే కాపాడకపోతే ఆయన ప్రాణాలే ఉండకపోయింది. అలాంటి తెలిసి కూడా ఆ మహానుభావుడి మీద దేవదేవుడి మీద అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అండి? ప్రతి దానికి ఒక పొలిటిసైజేషన్ చేసేసి రాజకీయాలను ముడిపెట్టి గత ప్రభుత్వం మీద ఆడిపోసుకోవడం తప్ప ఏ ఇదే కొత్త. ఏ భూమన కరుణాకర్ రెడ్డి ఇవాళ టీటీడీ చైర్మన్, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా టీటీడీ చైర్మన్ కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేపారు లడ్డుల మీద? ఈ ఐదు సంవత్సరాల టెన్ ఇయర్లో చంద్రబాబు నాయుడు గారు తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు సార్? ప్రసాదం తిన్నప్పుడు కనీసం ఆయన ఎప్పుడైనా పబ్లిక్ నోట్లో ఆ స్టాండర్డ్ పోయింది, ఈ ప్రసాదం ఇలా ఉందన్న ఎప్పుడైనా మాట్లాడి నేను ఉదంతం చెప్పండి మీరు. ఇవేవీ లేకుండా ఏ ప్రాతిపదిక మీద మాట్లాడేస్తారండి?
అవును సార్.
అంటే ఏదో ఒకటి ఏదో ఒకటి బురద జల్లేసి గత ప్రభుత్వాన్ని మీరు గమనించండి, కేంద్ర ప్రభుత్వంలో రాహుల్ గాంధీ మీద, ఇక్కడ రీజనల్ పార్టీలు ఏమో జగన్మోహన్ రెడ్డి మీద, ఇక్కడ కేసీఆర్ మీద పడేయడం తప్ప ఇంకేమైనా పని ఉంది వీళ్ళకి? అలా ఆడిపోసుకుంటూ కాలక్షేపం చేయడమే.
సార్ సార్ నిన్న కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో జెమినీ ఎలక్షన్స్ ఎప్పుడైనా రావచ్చు అని అన్నారు కదా సార్, దీన్ని ఎట్లా చూడాలి? అంటే అయ్యే అవకాశం ఉందా?
కాబట్టి కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎలక్షన్స్ అన్నదానికి వాళ్ళు ఆ రామ్నాథ్ కోవింద్ గారితో ఆయన రిటైర్ అయిన దగ్గర నుంచి ఒక బృహత్తర కార్యక్రమం తెరలేపారు. దీనికి ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్స్ చేయాలంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ పద్దెనిమిది చేయాలి. మీరు ఇంకో విషయం చెప్తున్నాను, వీళ్ళన్నీ పోసుకోలు కార్యక్రమాలతోనూ పోసుకోలు కబుర్లతోనూ కాలక్షేపాలు చేసుకునే ప్రభుత్వం అండి ఇది ఎన్డీఏ. మీకు ఇంకో మాట చెప్తున్నా, వాళ్ళ రెండో ప్రాథమిక ధ్యేయం ఏంటంటే రీజనల్ పార్టీలు ఎక్కడైతే స్ట్రెంగ్గా ఉన్నాయో వాళ్ళందరినీ సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించడమే వీళ్ళ పని. ఆ వెస్ట్ బెంగాల్లో చూడండి, ముప్పై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలు కనుచూపు మేరలో లేవు. వీళ్ళు సెకండ్ పార్టీ కింద ఎమర్జ్ అయిపోయారు ఇవాళ. ఎనీ టైం మమతా బెనర్జీ మీద ఎవరికైనా మంటెక్కపోతే ఆల్టర్నేటివ్ కింద బీజేపీ అక్కడ ప్రభుత్వం వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ అండ్ తెలుగుదేశం నిజంగా చెప్పాలంటే నిస్సహాయ స్థితికి బీజేపీని తెచ్చి నెత్తికెక్కించుకున్నారు. ఇక్కడ మీరు ఇక్కడ ఒక తీవ్ర పరిణామాలు సంతరించుకునే దగ్గర ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసామన్నారు. పదేళ్ల పాటు ప్రజాస్వామ్య పరిరక్షణ ఎక్కడ జరిగింది సార్? ఎక్కడ ఎలక్షన్స్ పెట్టారు? ఇప్పుడు పెట్టారు బిక్కు బిక్కులు అనుకుంటే ఎలక్షన్. ఇదేనా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అంటే? వీళ్ళకి ఏంటంటే యుఎస్ ఫెడరల్ సిస్టమ్ ఏదైతే ఉందో డెమోక్రటిక్ సిస్టమ్, దాన్ని అడాప్ట్ చేయడానికి ఇక్కడ ప్రెసిడెన్షియల్ రూల్ కి రాయడానికి నరేంద్ర మోడీ గారు ఎప్పటి నుంచో కళ్ళగా అంటున్నారు. దానికి తగ్గట్టుగా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ కావాలంటే వీటో పవర్స్ కావాలా? వీటో పవర్స్ అంటే ఇప్పుడున్న స్థితిలో రాజ్యసభలో స్ట్రెంత్ లేదు, కానీ వీళ్ళు ఫ్లోర్ మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా అలవాటు పడ్డారు. అమిత్ షా బ్రహ్మాండమైన ఫ్లోర్ మేనేజ్మెంట్ స్కిల్స్ లో ఆయన మించినోడు ఎవడు లేడు. దాంట్లో డాక్టరేట్ ఏమైనా ఇస్తానన్నా ఓ మంచి ప్రైజ్ ఇస్తానన్నా ఆయనకే వస్తుంది. గతంలో ఎన్డీఏ కన్వీనర్ గా ఉంది చంద్రబాబు నాయుడు గారు, ఆ మహానుభావుడు వాజ్పేయి గారు, అద్వానీ గారు, ఆయనలో జరుగుతున్న రాజకీయాలు పందా వేరు, వీళ్ళు నడిపిస్తున్న కథ కమర్షి వేరు. మాకిద్దరు మేమిద్దరం, మాకిద్దరు అంటే అదాని అంబానీ వీళ్ళిద్దరికి, అమిత్ షా గారికి నరేంద్ర మోడీకి. అంటే వీళ్ళకి అనుగుణమైన రాజకీయాలు చతురత ప్రదర్శించడానికి మన కొట్టరు చూడండి చీకటి దెబ్బలు ఎక్కడ మన ఒరిస్సాకి ఆంధ్రప్రదేశ్కి. అలాగే ఇప్పుడు జమిలీ ఎలక్షన్స్ అంటే ఉత్తరప్రదేశ్కి రెండేళ్ల ఎలక్షన్స్ ఉన్నాయి, అక్కడ తీవ్ర పరిస్థితులు ఉన్నాయి. దీని అంతటికీ దేశవ్యాప్తంగా కలిపి మడతెట్టి కొట్టడానికి. రెండోది ఇక్కడ జరగబోయేది ఏంటంటే రేపు ఉగాది తర్వాత ఇక్కడ పరిస్థితులు మారబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో లోకేష్ గారికి పట్టాభిషేకం ఇలాంటి కార్యక్రమాలన్నీ ఒక ఫిలర్స్ నడుస్తున్నాయి. అది జరిగితే ఏమవుతుందంటే ఇలా డమ్మీలా కనబడుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడండి, బీజేపీ ఆచ్ఛేదనలో తెలుగుదేశం చూడండి, ఒకప్పుడు వెన్నుపోటు గొడవ పడింది తెలుగుదేశం, రామారావు గారు కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు లోకేష్ కాదని బీజేపీ వాళ్ళు మొత్తం మడతెట్టేసి జమిలీ ఎలక్షన్స్ కి సదరన్ స్టేట్స్ లో ఇది ఆర్థిక భాండాగారాలు ఎట్టి పరిస్థితుల్లో పాగాయడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. కర్ణాటకలో నలభై పర్సెంట్ ఫ్రాడ్ చేశారని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు. తమిళనాడు అండ్ ఆ దగ్గర ఎప్పుడు లేని గండయ్యన ఓటు బ్యాంకుని స్థిరీకరించుకోగలుగుతున్నారు. ఈ ప్రాతిపదికన ఏంటంటే ఆంధ్రాలో అవకాశవాద రాజకీయాలకి తెరలేపుకునే దగ్గర మన వాళ్ళు ఎడ్డిమాలో కల్లా వాళ్ళకి అవకాశాలు కూడా ఇస్తారు. ఎందుకంటే ఈసారి జరిగిన ఎలక్షన్స్ లో బీజేపీ వాళ్ళు గెలిపించడం అంటే ఆంధ్రప్రదేశ్ లో ప్రజల యొక్క ఐక్యూ లెవెల్స్ ఏ విధంగానే వాళ్ళ వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. మెడికల్ శాఖ మంత్రి ఉండి కూడా మెడికల్ కాలేజీలు వద్దంటాడు బీజేపీ వాడు. అంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో తోలుబొమ్మలాట. మీరు ఇంకోటి గమనించండి, పవన్ కళ్యాణ్ నిశ్చితంగా ఎక్కడైనా ఎప్పుడు లేని బట్రాయిల్లో ఆయన భజన చేస్తుంటే కూర్చుని, ఇది ఎక్కడ నాకు అర్థం కావట్లేదు. ఇదిలో ఆ దార్శనికుడు ఆయన అన్ని గంటలు పనిచేస్తుంటే ఆయన మేధా సంపత్తి ఇవన్నీ ఏంటంటే మాట్లాడడానికి. నేను వంద రోజులు పంచాయతీ పెట్టారు, వంద రోజుల కార్యక్రమాలు ఏంటంటే ఓ పక్క తుఫాన్లు, గత కేబినెట్ మీటింగ్ లో ఇరవై ఎనిమిదో తారీఖు నాడు తుఫాన్ మీద చర్చ లేదు. ఈ కేబినెట్ మీటింగ్ లో స్టీల్ ప్లాంట్కి ఎంత ఉపద్రవం ఉంటే దాని మీద చర్చ లేదు. దేనికి పెట్టుకుంటారు క్యాబినెట్లు? వాళ్ళ పేర్లు మార్చడానికి లిక్కర్ పాలసీ డిజైన్ చేసి వాళ్ళ బాటా రేటు చూడండి, వంద రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు తొంభై ఐదు పైసలు దాకా పొద్దు నుంచి వదలగొట్టారు ఛానల్లో వంద రూపాయల లోపునే లెక్కలని తొంభై తొమ్మిది రూపాయలు ఖాయం చేశారు బాటా రేటు. అలాగే ఉన్నది ఈ పరిపాలన. చేత ఈ జమిలీ ఎలక్షన్స్ నేపథ్యం ఏంటంటే మడత పెట్టి కొట్టడానికి ఎవరికి రీజనల్ పార్టీలు. ఇక్కడ ఏంటంటే జహాపన రాజకీయాలు, ఇక్కడ లోకేష్ లాంటి ముఖ్యమంత్రి చేస్తే తర్వాత మడత పెట్టే రాజకీయాలకి తెరలేపబోతున్న కేంద్ర ప్రభుత్వం, అంతకన్నా ఇంకేం లేదు. నెక్స్ట్ జరిగేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా డమ్మింగ్ చేస్తున్న తెలుగుదేశం. మీరు ఎలక్షన్స్ ముందు చూడండి, వైఎస్ఆర్సీపీ ఎక్కడ బీజేపీ కానీ తెలుగుదేశం గురించి చర్చనీయాంశం కాకుండా ఓన్లీ జనసేన గురించి మాట్లాడేది. సేమ్ సినారియో ఇప్పుడు తెలుగుదేశం నుంచి కాకుండా జనసేన బీజేపీ సమ్మేళనం మీద విపరీతమైన చర్చలు పొంకాలు పొంకాలుగా రేపు ఉగాది తర్వాత నుంచి మొదలెట్టేస్తారు. దానికి ప్రిపరేషన్ అంతకన్నా ఇంకేంటి.
రైట్ సార్, అయితే thank you for joining us sir.